Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
bjp కి ఆ నంబర్ తగ్గుతుందని అనుకుంటున్నారు అన్న లేకపోతే విశ్లేషకులు చెబుతున్న మాట అంటున్నారు, బాగానే ఉంది. కానీ ఆ ఏదైతే కోల్పోతున్న నంబర్ ఉందో దాన్ని చేజెక్కించుకోవడంలో Congress పార్టీ వైఫల్యం చెందుతుంది కదా, ఇప్పటికీ పుంజుకోలేకపోతుంది. ఆయా రాష్ట్రాల్లో మనం చూసినట్లయితే కొన్ని రాష్ట్రాలలో Congress కనుమరుగయ్యే పరిస్థితి ముఖ్యంగా, రైట్? ఏం చెప్తారు?
మీరు జాతీయ స్థాయిలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఆంధ్ర రాష్ట్రం మినహా జాతీయ స్థాయిలో Congress పార్టీ బలపడ్డది కాబట్టి జమ్మూ కాశ్మీర్లో జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్లో ఇరవై ఆరు స్థానాలు ఉంటే ఇరవై మూడు స్థానాలు Congress పార్టీ గెలిచింది. అదే కాకుండా ఉత్తరప్రదేశ్ అయోధ్యలో నలభై స్థానాలు ఉంటే Congress పార్టీ, అదేవిధంగా ప్రతిపక్షాలు నలభై స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలిచింది, ఏడు స్థానాలు మాత్రమే, మిగతా అన్ని ప్రతిపక్ష పార్టీలు గెలిచినాయి. అదే కాకుండా నరేంద్ర మోడీ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వారణాసిలో నలభై స్థానాలు లోకల్ పార్టీ జరిగితే భారతీయ జనతా పార్టీ గెలిచింది పది స్థానాలు మాత్రమే. ఉత్తరప్రదేశ్ మొత్తంలో మూడు వేల చిల్లర పోస్టులకు ఎలక్షన్ జరిగితే ఓన్లీ భారతీయ జనతా పార్టీ ఏడు వందల స్థానాలు మాత్రమే గెలిచిందంటే భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో బలహీన పడతా ఉంది. అదే కాకుండా ఢిల్లీలో జరిగినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో Congress పార్టీ ఓట్లు సీట్లు పెరిగినాయి. పశ్చిమ బెంగాల్లో ఎమ్మెల్యే స్థానాన్ని బై ఎలక్షన్ జరిగితే Congress పార్టీ ఇరవై ఐదు వేల మెజార్టీతో Congress స్థానం Congress పార్టీ ఎమ్మెల్యే స్థానం గెలిచిందంటే భారతీయ జనతా పార్టీ బలహీన పడుతూ Congress పార్టీ బలపడుతుంది కాబట్టి చాలా ప్రాంతీయ పార్టీలు Congress పార్టీతో పొత్తు పెట్టుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. అదే కాకుండా Congress పార్టీ సీట్లు ఈసారి పోయినసారి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో యాభై మూడు స్థానాలు Congress పార్టీ గెలిచింది, రెండు వందల రెండు స్థానాలు సెకండ్ ఉంది, పంతొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి. కానీ రేపు జరగబోయే పార్లమెంటు ఎలక్షన్ రిజల్ట్లో ఖచ్చితంగా Congress పార్టీ నూట యాభై స్థానాలు స్వతహానే Congress పార్టీ గెలుస్తూ ఉంది కాబట్టి జాతీయ స్థాయిలో ఇండియా కూటమి వచ్చే అవకాశం ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ Congress పార్టీ విషయం చిమ్మే ప్రయత్నం చేస్తూ ఉంది.
ముఖ్యంగా Telangana లో మనం చూసినట్లయితే bjp కి సైలెంట్ ఓటింగ్ పడింది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఎప్పుడైతే కేసీఆర్ గారు బస్సు యాత్ర చేపట్టారో, రైతుల దగ్గరకు వెళ్ళి పరామర్శించారో, వాళ్ళతో మాట్లాడారో, అనూహ్యంగా ఆయన గ్రాఫ్ కూడా పెరిగింది అంటున్నారు brs నేతలు. ఏం చెప్తారు?
ఇప్పుడు brs పార్టీ గ్రాఫ్ పెరిగితే brs పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ అంతా కావచ్చు, అదేవిధంగా బూత్లో కూర్చున్న ఏజెంట్లు అంతా ఎందుకు భారతీయ జనతా పార్టీ ఓట్లేమని చెప్పారు? ఎందుకు భారతీయ జనతా పార్టీ Telangana రాష్ట్రంలో ఓట్లు పెరిగిన సీట్లు పెరుగుతున్నాయని చెప్తూ వచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది అంటే brs పార్టీ భారతీయ జనతా పార్టీ లోపాయికారిక ఒప్పందం కుదుర్చుకొని ఎమ్మెల్యే ఎలక్షన్లో brs పార్టీకి భారతీయ జనతా పార్టీ సహకరించింది కాబట్టి, ఎంపీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి brs పార్టీ సహకరించింది కాబట్టి కనీసం ఒక్క స్థానం కూడా గెలిచే అవకాశం brs పార్టీ లేదు. brs పార్టీ తొమ్మిది స్థానాలు గెలిచింది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో. కానీ తొమ్మిది స్థానాల నుంచి ఈరోజు సున్నా స్థానాలు పరిమితం ఏంటంటే brs పార్టీ బలహీన పడ్డట్టే కదా. బస్సు యాత్ర చేయకపోయి ఉన్నట్లయితే ఆ వచ్చే పర్సంటేజ్ కూడా వచ్చే అవకాశం లేదు కాబట్టి Congress పార్టీ వన్ సైడ్ గెలిచే అవకాశం ఉంది కాబట్టి Congress పార్టీ నిలవరించాలంటే సీట్లు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీకి brs పార్టీ లోపాయి ఒప్పందం కుదుర్చుకొని కేసీఆర్ గారు మద్దతు ఇచ్చినట్టు మేము భావిస్తాం.
నెక్స్ట్ జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలపైన అందరూ దృష్టి పెట్టారు, ఏం జరగబోతుంది?
ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గెలవబోతాం.
కొంతమంది చెబుతున్న వ్యాఖ్యల ప్రకారం Congress ఖచ్చితంగా అయితే ఒక తొమ్మిది సీట్లు గెలుచుకుంటుంది పార్లమెంట్ ఎన్నికల్లో, ఒక నాలుగుకి సంబంధించి టఫ్ ఫైట్ ఉంటుందని Congress వాళ్ళే ఒప్పుకుంటున్నారు. అండ్ కేసీఆర్ గారు మాటల్లో పన్నెండు నుంచి పదమూడు సీట్లు అంటున్నారు, రైట్? bjp పద్నాలుగు సీట్ల వరకు మావే అంటుంది. ఎవరి లెక్కలు అలా ఉన్నాయి, మీ లెక్క ఏంటి?
వాస్తవంగా చెప్పాలంటే ఖచ్చితంగా Congress పార్టీ పన్నెండు పార్లమెంట్ స్థానాలు గెలవబోతూ ఉంది. brs పార్టీ పోయినసారి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో పదకొండు పార్లమెంట్ స్థానాలు గెలిచింది. అప్పుడు అరవై మూడు స్థానాలు brs పార్టీ గెలిచింది. ఇప్పుడు Congress పార్టీ Telangana రాష్ట్రంలో brs పార్టీ కన్నా ఒక స్థానం అదనంగా గెలిచి మేము అరవై నాలుగు స్థానాలు గెలిచినాం. అదే కాకుండా brs పార్టీ రెండు వేల పద్నాలుగు పదకొండు గెలిచింది కాబట్టి వారికన్నా ఒక స్థానం అదనంగా Congress పార్టీ గెలవబోతోంది. brs పార్టీ సింగిల్ వస్తే సింగిల్ లీడు, లేకపోతే సున్నా. భారతీయ జనతా పార్టీ ఒక రెండు మూడు స్థానాల్లో చాలా స్పష్టంగా కనపడతా ఉంది కాబట్టి అది కూడా ఏదే ఏ ఏ స్థాయిలో గెలిచే అవకాశం చూడాల్సిన అవసరం ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలిచింది. కానీ అందులో kishan reddy గారు చాలా స్పష్టంగా ఓడిపోతా ఉన్నాడు. అక్కడ Congress పార్టీ సికింద్రాబాద్లో గెలవబోతా ఉంది. అదే కాకుండా అరవింద్ గారు సికింద్రా నిజామాబాద్లో ఓడిపోతా ఉన్నాడు. ఆదిలాబాద్ స్థానం కూడా భారతీయ జనతా పార్టీ కోల్పోతూ ఉంది. కాబట్టి పోయినసారి నాలుగు స్థానాల్లో భారతీయ జనతా పార్టీని ప్రజలంతా చూసి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు డబుల్ ఇంజన్ సర్కార్ అక్కడ ఉన్నా కూడా ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులు గెలిచినా వృధా అని చెప్పేసి భావించారు. కాబట్టి ఆయా నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ ఓడిపోతూ ఉంది. కేంద్ర మంత్రి kishan reddy గారు కనీసం నవోదయ స్కూల్ కూడా సికింద్రాబాద్ తీసుకురాలేకపోయిండు. దేశవ్యాప్తంగా నూట యాభై ఆరు మెడికల్ కాలేజీలు ఇచ్చి Telangana కు ఒక మెడికల్ కాలేజ్ రాలే. విభజన హామీలు ఏది కూడా నెరవేరలేదు. Telangana కు తీవ్ర అన్యాయం భారతీయ జనతా పార్టీ చేసింది. Telangana నుంచి రెండు వందల పదకొండు గ్రామాలు తీసుకుపోయి ఆంధ్రాలో కలిపిరు. Telangana నుంచి ఏడు మండలాలు తీసుకుపోయి ఆంధ్రాలో కలిపిరు. కనీసం భద్రాద్రి రాముడి కోసం ఐదు గ్రామాలను ఇవ్వండి డంపింగ్ యార్డ్ పెట్టుకుంటే ఇచ్చిన పాపన భారతీయ జనతా పార్టీ పోలేదు. అదేకాక తల్లి నుంచి బిడ్డను వేరు చేసి Telangana రాష్ట్రం ఇచ్చింది Congress పార్టీ అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు Telangana అవమానించిండు. అదే కాకుండా బయ్యారం స్టీల్ కంపెనీ కావచ్చు, కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, అదేవిధంగా ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా జాతీయ హోదా ఇవ్వలేదు, ప్రత్యేక నిధులు ఇవ్వలేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ Telangana రాష్ట్రంలో వారికి ఓటేసిన వృధా అని చెప్పి ప్రజలు భావించారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశం లేకున్నా కూడా brs పార్టీ తోడ్పాటుతోటి భారతీయ జనతా పార్టీ ఉన్నట్టు కనపడతా ఉంది. కానీ ఖచ్చితంగా Congress పార్టీ పన్నెండు స్థానాలు తక్కువ కాకుండా గెలబోతాం.
పెరిగిన పోలింగ్ సరళి ఎవరికి ప్లస్ అంటారు, ఎవరికి మైనస్ అంటారు?
ఖచ్చితంగా Congress పార్టీ రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో మాకు నలభై తొమ్మిది శాతం ముప్పై తొమ్మిది శాతం వచ్చింది. ఖచ్చితంగా ఈసారి Congress పార్టీ ఓటు బ్యాంకు ఇంకా నాలుగైదు శాతం పెరిగే అవకాశం.